1946లో. కానీ 1956లో ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, కరెక్ట్గా ఉజ్జీవ జ్వాల ప్రారంభమై, అమెరికా దేశంలో ఉజ్జీవ జ్వాల పెంతెకోస్తు సంఘం ప్రారంభమై 1906 నుండి 1956కి 50 సంవత్సరాలు. 50 సంవత్సరాలు ఏంటంటే జూబ్లీ. You understand? స్వతంత్రత పొందుకునే అవకాశం. మీకు గుర్తుందా? సునాద సంవత్సరం తెలుసా మీకు? శృంగధ్వని వినబడుతుంది. ఆ శృంగధ్వని ఎవరైతే వింటారో, ఆ బూరధ్వని ఎవరైతే వింటారో ఆ సునాద సంవత్సరం 50వ సంవత్సరమే సునాద సంవత్సరము. అప్పుడు బానిసలుగా ఉన్న వాళ్ళందరూ విడుదల పొందుకోవచ్చు, పోగొట్టుకున్న స్వాస్థాలు తిరిగి పొందుకోవచ్చు. అవకాశం దేవుడు ఇస్తున్నాడు. అది వాళ్ళకు 56 సునాద సంవత్సరం. అర్థమైందా? మీకు తెలుసుగా, 7 ఏళ్ళ 49, ప్రతి 7వ సంవత్సరమున విశ్రాంతి సంవత్సరం. ఎలాగైతే వారంలో 6 రోజులు పనిచేసి 7వ రోజున విశ్రాంతి తీసుకోవాలని చెప్పాడో, అలాగనే 6 సంవత్సరాలు పనిచేసి 7వ సంవత్సరంలో పంట పొలాలు వేయకూడదు, వాటిని వదిలిపెట్టాలి, భూమిని అలానే వదిలిపెట్టాలి. అది విశ్రాంతి సంవత్సరం. అలా 7 సార్లు వచ్చిన విశ్రాంతి తర్వాత వచ్చే సంవత్సరమే 50వ సంవత్సరం. 7 ఏళ్ళ 49, 49 సంవత్సరం తర్వాత వచ్చింది 50వ సంవత్సరం. అదే జూబ్లీ సంవత్సరం, అదే సునాద సంవత్సరం. ఓకేనా? అర్థమైంది అందరికీ? ఈ సునాద సంవత్సరం ప్రత్యేకత ఏంటిది బ్రదర్ అంటే, ఇప్పుడు ఒకడు అప్పు చేశాడు. ఆ అప్పుకు వాడు ఏం చేశాడంటే, వాడుకున్న పొలాన్ని వేరే వాడికి తాకట్టు పెట్టాడు. ఒకడు ఒకని దగ్గర డబ్బు తీసుకొని జీతగాడైపోయాడు, బానిస అయిపోయాడు. ఈ సునాద సంవత్సరమున, ఈ 50వ సంవత్సరమున దేవుడు పాత నిబంధనలో ఏం చేశాడంటే, 50వ సంవత్సరమున ఒక శృంగధ్వనిని పెట్టాడు. ఆ శృంగధ్వని విన్నప్పుడు, ఆ బూరధ్వని విన్నప్పుడు బానిసగా ఉంటున్న వీణ్ణి యజమాని ఆపకూడదు. ఎందుకంటే ఆ ధ్వని విన్న వెంటనే వీడికి బానిసత్వం నుండి విడుదల వచ్చింది. అలానే ఇంకొకడు పొలాన్ని పోగొట్టుకున్నాడు, తెలుసా మీకు? నేను చెప్పాను కదా, పొలాన్ని తాకట్టు పెట్టారు. ఇప్పుడు 50వ సంవత్సరంలో వాడు ఎప్పుడైతే ఆ ధ్వని వింటాడో ఇప్పుడు వాని పొలాన్ని వాడు తీసుకోవచ్చు, డబ్బులు చెల్లించకుండా కానీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అర్థమైందా? అర్థమైందా? ఆ పొలాన్ని తాకట్టు పెట్టుకున్న వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఆపకూడదు.
వాడిది వానికి ఇచ్చేసేయాల. ఆమేన్. ఒకవేళ ఎవరైనా బానిసగా ఉన్నవాడు స్వతంత్రుడు పొందుకోవడానికి ఇష్టపడలేదనుకో, వాడికి ఏం చేస్తారంటే కుదురుతో వాని యొక్క చెవుని పొడుస్తారు, రంధ్రం చేస్తారు కుదురుతో. అర్థమైందా? వాడికి చెవికి రంధ్రం అయిందంటే వాడే యజమానిని విడిచిపెట్టి వదిలిపెట్టడానికి ఇష్టం లేదు అని ఒప్పుకున్నాడు కనుక వానికి యాజకుడు ఏం చేస్తాడంటే కుదురుతో వాని చెవిని పొడిచినప్పుడు లేదా చెవికి రంధ్రం చేసినప్పుడు వాడే ఆ బానిసత్వంలో ఉండడానికి ఇష్టపడుతున్నాడని అర్థము. వాడు మరలా అలాంటి జుబ్లీలు ఎన్నిసార్లు వచ్చినా వాడు వదిలిపెట్టి, యజమానుని వదిలిపెట్టి వెళ్ళడానికి వీలు లేదు. ఇప్పుడు 1956లో, 1906 నుండి 1956 ప్రవక్త అన్నాడు, ఈ దేశానికి ఇది జుబ్లీ కాలం, సునాద సంవత్సరం ఇది. అమెరికా దేశము ఇప్పుడు ఈ బూరధ్వని విని, ఈ స్వరము విని, వర్తమానాన్ని విని అంగీకరించైనా అంగీకరించి స్వతంత్రత పొందుకోవాలి, లేదా త్రోసైనా త్రోసివేసి బానిసగా మారిపోవాలి. 1957లో ప్రవక్త ఏమన్నాడో తెలుసా? అమెరికా దేశము ఈ వర్తమానాన్ని త్రోసివేసింది, ఇది ఇప్పుడు బానిస దేశం, ఇప్పుడు ఇది బానిస దేశం. ఈ వర్తమానాన్ని అమెరికా దేశం త్రోసివేసింది, తన జూబ్లీని త్రోసివేసింది. అందుకే నేను ఇప్పుడు అమెరికా కోసం ప్రార్థన చేయడం మానేసిన. నా మాట కాదు, ప్రవక్త చెప్పిన మాట. ఇప్పుడు అమెరికా నుండి వచ్చిన వాడిని పైకి లేద్దామా? అంత అవసరమా మనకు? అమెరికా డబ్బు పైన ఆధారపడదామా? అంత అవసరమా మనకు? అంత అవసరమా? ఏం అవసరం లేదు. మనకు పరలోకపు సింహాసనం దగ్గర నుండి వర్తమానం వచ్చింది. మన ప్రవక్త 7వ సంఖ్యల దూత, బలిష్ఠుడైన వేరొక దూత 10వ అధ్యాయంలో దిగొచ్చినప్పుడు ఆయన చేతిలో ఉన్న పుస్తకాన్ని తీసుకొని మనకి ఇచ్చాడు. ఇక మనకెందుకు భయం? ఇక అమెరికాతో మనకేం పని? ఆమేన్. అమెరికా దేశంలో పుట్టిన ప్రవక్తనే అమెరికా గురించి ఏమన్నాడంటే, నేను ఈ దేశం కోసము ప్రార్థన కూడా చేయడం లేదన్నాడు.
ఎందుకు అంటే సునాద సంవత్సరం దానికి వచ్చింది, 50వ సంవత్సరం 1956లో బూర ఊదబడింది, కానీ అది ఒప్పుకోలేదు. స్వతంత్రం అవ్వడానికి ఒప్పుకోలేదు. వాక్యం ద్వారా బానిసగానే ఉండాలని నిర్ణయించుకుంది. అందుకే దానిని ప్రవక్త అన్నాడు, ఈ దేశం పైకి ఆల్రెడీ తీర్పు వచ్చేసింది అన్నాడు. అందుకే ప్రవక్త అన్నాడు, ప్రపంచంలో మొట్టమొదటిగా నాశనమయ్యే దేశమే అమెరికా దేశం అన్నాడు. అందుకే ప్రవక్త అన్నాడు, 1933లో ఆయన కలిగిన 7 ప్రాముఖ్యమైన దర్శనాలు, ప్రపంచానికి సంబంధించిన 7 ప్రాముఖ్యమైన దర్శనాలలో ఇప్పటికీ 6 దర్శనాలు నెరవేరు జరిగినాయి. 7వ దర్శనమైన అమెరికా నాశనము పొంచి ఉన్నది అన్నాడు. ప్రతి ఆటం బాంబ్ పైన అమెరికా పేరు అక్కడ వేలాడుతున్న ఆటం బాంబ్ పైన, ఆకాశంలో సముద్రంలో వేలాడుతున్న ఆటం బాంబ్ పైన అమెరికా పేరు రాస్తున్నది అని అన్నాడు. మనం అమెరికా పోవడం ఎందుకు కాదు నాశనమయ్యే దేశానికి అంత అవసరమా? అమెరికా వాడైనా గొప్పోడా నాశనమయ్యే దేశానికి వచ్చినోడు. ఒకవేళ నేను వెళ్తే వర్తమానం బోధించడానికి వెళ్తా, ఖచ్చితంగా వర్తమానాన్ని బోధించడానికి. ప్రవక్త అన్నాడు, ఇప్పుడు మిషనరీలు అమెరికా కావాలని అది చెప్పుకొని వెళ్తా. నేను ఇండియన్ మిషనరీ కాదు, ఇప్పుడు అమెరికన్ మిషనరీ అని చెప్తా. ఏది అమెరికాకు పోయి ఇండియా నుండి వచ్చిన అమెరికా మిషనరీ నేను మీకోసం వచ్చిన అని చెప్తాను. అవకాశం ఇస్తే దేవుడు ఇస్తాడని నేను అనుకుంటున్నాను. I believe it. సరే, ఇప్పుడు ఈ అమెరికా దేశం ఏం చేస్తుందో ఇక్కడ చదువుదాం. ఇక ఇక్కడ వరకు కొంచెం అర్థమైందిగా, కొద్దిగా చెప్పిన చాలా ఉంది ఇంకా, దానిలో కొద్దిగా చెప్పాను. ఓకే, మనకు సమయం లేదు, కానీ ఇది ఏం చేయబోతుందో చెప్తాను చూడండి.
మరియు
ఇక్కడ 13వ అధ్యాయంలో అది ఏం చేస్తుందో చూడండి.
మరియు
ఎన్నో వచనం చదువుతున్నాం?
మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారును నమస్కారం చేయనట్లు అది బలవంతము చేయుచున్నది.
ఇంగ్లీష్లో ఏమంటుందంటే వర్షిప్ చేయనట్లు, ఆరాధన చేయనట్లు. ఈ భూమిలో నుండి వచ్చిన క్రూరమృగం ఏం చేస్తుందట అంటే, చావు దెబ్బ తగిలిన, ఏది మొదటి క్రూరమృగం ఉందిగా, దీని చావు దెబ్బ తగిలిందిగా, దేవుడు కొట్టాడుగా దీన్ని. ఆమేన్. చావు దెబ్బ తగిలి ఉన్న ఈ క్రూరమృగానికి
బాగుపడి ఉన్న మొదటి మృగమునకు
బాగుపడి ఉన్న మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించువారును అంటే ఆరాధన చేయనట్లు
భూమియు దానిలో నివసించు వారును నమస్కారం చేయనట్లు బలవంతము చేయుచున్నది.
అమెరికా దేశం ఏం చేస్తాంది బ్రదర్ అంటే రోమన్ క్యాథలిక్కి సపోర్ట్ చేస్తాంది బ్రదర్. ఏ రోమన్ క్యాథలిక్ అయితే అక్కడ వాళ్ళ పితరులు, అమెరికన్ పితరులు ఆ దేశాన్ని వదిలిపెట్టి, ఆ బ్రిటిష్ దేశాన్ని వదిలిపెట్టి వాళ్ళు బయటికి వచ్చి ఇక్కడ ఎర్ర ఇండియన్లు ఉండే ప్రదేశంలో వీళ్ళు గుడారాలు వేసుకొని ఇల్లులు కట్టుకొని వీళ్ళు అక్కడ పంట పొలాలు పండించుకుంటూ వీళ్ళు జీవించి రోమన్ క్యాథలిక్ పునాదులు మన దగ్గర ఉండొద్దని చెప్పారో, ఇప్పుడు ఆ దేశమే, ఆ పితరులు అలాంటి ఉద్దేశాలతో స్థాపించిన ఆ దేశమే ఇప్పుడు ఆ దేశం యొక్క ఉద్దేశాలు మారిపోయి ఇప్పుడు అదే రోమన్ క్యాథలిక్ కి అందరూ లోబడాలి, అందరూ ఆరాధించాలి, పోప్ చెప్పినట్లు వినాలని చెప్తున్నారు. నేను ఒక క్లిప్ చూశాను. బిల్ క్లింటన్ గారు మొట్టమొదటిసారిగా అమెరికా దేశానికి పోప్ జాన్ పాల్ IV వచ్చినప్పుడు మొట్టమొదటిసారి వచ్చారనమాట చరిత్రలో. మొదటిసారి అమెరికా దేశంలో అడుగుపెట్టాడు పోప్. వచ్చినప్పుడు అప్పుడు బిల్ క్లింటన్ అమెరికా దేశపు ప్రెసిడెంట్ ఏమన్నాడో తెలుసా? మేమిప్పుడు రోమన్ క్యాథలిక్ సంఘానికి అధిపతి అయి ఉన్న పోప్ని మన దేశంలో స్వతంత్రంగా వాళ్ళు ఏ కార్యక్రమమైనా చేసుకున్నటకు మేము ఆహ్వానిస్తాము అని చప్పట్లు కొట్టాడు. ఆ దేశాన్ని స్థాపించిన పితరులో రోమన్ క్యాథలిక్ను వ్యతిరేక క్యాథలిక్ వాసన కూడా దానికి రావద్దనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ దేశమే రోమన్ క్యాథలిక్నే తన దేశంలో ఆహ్వానించింది. రోమన్ క్యాథలిక్ అధిపతి అయినప్పుడే ఆ దేశానికి ఆహ్వానించి ఇప్పుడు ఈ దేశంలో మీరు ఏ కార్యక్రమమైనా చేసుకోవచ్చని అనుమతిచ్చింది. ఎంత తేడా! ఈరోజు పోపుకున్న స్పెషాలిటీ ఏంటో ఒక మాట చెప్తా మీకు.